కనిగిరి నియోజకవర్గంలోని పీసీపల్లి మండలం మారళ్ల గ్రామస్తులైన జనసేన కార్యకర్తకు సత్తెనపల్లి రమణయ్య గారి భార్య సంపూర్ణ గారు కొంతకాలం నుంచి అనారోగ్యంతో బాధపడుతూ ఉండగా తెలుసుకున్న జనసేన సెంట్రల్ ఆంధ్ర కమిటీ సభ్యులు మాదాసు రమేష్ బాబు పరామర్శించి వారికి పదివేల రూపాయల నగదు ఆర్థిక సాయం చేసి ఆమె కుమార్తెను చదువుకోయే ఖర్చు బాధ్యత తీసుకుంటున్నానని వారి కుటుంబంకు భరోసా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు వేమూరు రామయ్య, తెలుగు యువత ఎనిగంటి నాగేంద్రబాబు, గ్రామ పార్టీ అధ్యక్షులు పరిమి శర్మ, మూలే వెంకటేశ్వర్ రెడ్డి, మాదాసు చిన్న బ్రహ్మయ్య, కుడాల శివ, రామాన మనోజ్, రామగిరి రమేష్, బడుగు జనార్దన్, వెంగళరావు, అవినాష్, రవి, జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు
ఈ రోజు చేయలేదనుకో బాగోదు చెప్తాను.